Ram Talk తిరిగి స్వాగతం. మూడు రోజుల్లో మూడు ఉగ్రవాద ఉన్మాద చర్యలు. తొమ్మిదవ తేదీ రియాసీలోని శివకోటి దేవాలయం శివకోటి దేవాలయం నుంచి కాత్రా వైష్ణవి దేవాలయానికి వచ్చేటువంటి హిందూ భక్తుల మీద జరిగినటువంటి దాడి. తొమ్మిది మంది మృతి చెందారు, నలభై ఒక్క మంది తీవ్రంగా గాయాలైనవి. పదకొండవ తేదీ సైదా సుఖోల్ విలేజ్ కతువాలో, అక్కడ ఉగ్రవాదులు చొరబడి మంచినీళ్ళు అడిగితే ఇవ్వలేదని చెప్పి గొడవ గొడవ చేసిన దాంట్లో మొత్తం మీద వాళ్ళకి సెక్యూరిటీ దళాలకి ఇన్ఫర్మేషన్ ఇవ్వటమే కాకుండా ఇద్దరు ఉగ్రవాదుల్ని మట్టుబెట్టినటువంటి సంఘటన. అయితే అక్కడ సివిలియన్ ఇంజ్యూర్ అయ్యారు. మూడోది పన్నెండవ తేదీ ఈరోజు జరిగినటువంటి సంఘటన. ఇది దోడా జిల్లాలో దోడా జిల్లాలో ఆర్మీ క్యాంపు మీద దాడి చేసి ఆరుగురు ఆర్మీ జవాన్లని గాయపరిచినటువంటి సంఘటన. మూడు ఉగ్రవాద చర్యలు, మూడు ఒకే ప్రాంతం, జమ్మూ ప్రాంతం, కాశ్మీర్ కాదు, జమ్మూ ప్రాంతంలో జరిగినటువంటి ఘోరాతి ఘోరమైన ఉగ్రవాద ఉన్మాద చర్యలు. ఏమండి, ప్రపంచానికి ఇది పట్టదా? ఇజ్రాయెల్ మీద హమాస్ దాడి చేసి అక్టోబర్ ఏడవ తేదీ అమాయక పౌరులను చంపితే పెద్ద వార్త. నేను తప్పను, కరెక్ట్గా ఎక్కడ జరిగినా దాన్ని చేయాలి. అట్లానే ఇజ్రాయెల్ గాజా మీద మీద దాడి చేసి, రఫా మీద మిగతా చోట్ల దాడి చేసి, దాడుల్లో పిల్లలు చనిపోతే దాని మీద ప్రపంచం మొత్తం కూడా కోడే కోస్తా ఉంది. ఈ రెండు కూడా దారుణమైన సంఘటనలు, దాంట్లో నాకేం లేదు. కాకపోతే ఇవాళ జరుగుతున్నది ఏంటి? ఒక రెండేళ్ల పసి పాపని చంపినటువంటి ఉగ్రవాదుల మీద ప్రపంచం మాట్లాడదా? వాళ్ళు ఏం చేశారండి? పసిపిల్ల, పసి కోన రెండు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు ఇంకొక అమ్మాయి, వాళ్ళు ఏం చేశారు కాబట్టి, పాపం చేశారు కాబట్టి వాళ్ళని చంపుతారండి? అసలు ఇవాళ కాదండి, ఒక్కసారి నేను మీరు ఒక్కసారి గుర్తు చేస్తున్నా, పంతొమ్మిది వందల తొంభై నుంచి ఒక మత విశ్వాసాన్ని నమ్మే వాళ్ళ మీద జమ్మూ కాశ్మీర్లో ఒక దాడులు జరిగి అమాయక పౌరులు చంపటం అనేది జరుగుతుందా లేదా? ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎక్కడ నుంచో ఇతర ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి కూలీ పని చేసుకునేటువంటి వాళ్ళు హిందువులైతే వాళ్ళనే చంపుతున్నారు. దీంతో పాటు కొంతమంది ముస్లిమ్స్లు కూడా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. బట్ ఎక్కువగా టార్గెట్ పంతొమ్మిది వందల తొంభై నుంచి ఈ రోజు వరకు కూడా ఒక హిందూ మతం అనేదాన్ని, ఆ విశ్వాసం అనేది అదేదో కాఫీర్ లాగా Jammu కాశ్మీర్లో జరగటం అనే దాని మీద ఏ మేరకు ఈ సో కాల్డ్ ఉగ్రవాదులు మాట్లాడుతున్నారండి? నేను జరిగినటువంటి సంఘటన మీద తీవ్రంగా ఖండించాల్సినటువంటిది పోయి ఇవాళ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారండి? ఇది failure of B J P government, Modi government. మీకు ఇప్పటికైనా బుద్ధి వచ్చిందా? అసలు నార్మల్సీ ఎక్కడొచ్చింది కాశ్మీర్లో? ఇంకొక ఆయన ఇంకొకరు ఇంకొక అడుగు ముందేసేసి పాకిస్తాన్ తోటి సంప్రదింపులు ఇప్పటికైనా జరపాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాడు ఇంకొక ఆయన కాశ్మీర్లో. ఏంటి వీళ్ళందరూ శవాల మీద పేలాలనుకుంటారని చెప్పారు కదా. ఉగ్రవాదులు ఇటువంటి చర్యలు జరుగుతుంటే ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేయాలండి? మీరు పుల్వామా పుల్వామా మీద జరిగిన దాడికి ప్రతిగా బాలాకోట్ బాలాకోట్ సైనిక చర్య ఎలా జరిపారో అలా ఇవాళ మీరు పాకిస్తాన్ ఆక్రమిత kashmir మీద, పాకిస్తాన్ మీద సైనిక చర్య తీసుకోండి అని చెప్పి ప్రతిపక్షాలు డిమాండ్ చేయాలి. అది వీళ్ళ నిజాయితీ అంటే, అది వీళ్ళ చిత్తశుద్ధి అంటే. అంతేగాని ఏదో అవకాశం దొరికింది కదా అని ఇప్పుడు ఎప్పుడు అమాయక ప్రజలను చంపటం అనేది అంత చాలా ఈజీ పని అండి. ఎందుకంటే ఎవరికైనా కూడా సెక్యూరిటీ దళాలను అంటే కష్టం, కానీ అమాయక ప్రజలను ఎవరైనా వెళ్ళేవాడిని ఒక బైక్ మీద వెళ్తా ఒక పిస్టల్ పట్టుకొని కాల్చేస్తాడు. చాలా కష్టమైన పని ఇది. అక్కడే కాదు, kashmir కాశ్మీర్లోనే కాదు, మన దగ్గర జరిగిన దాని చాలా కష్టమైన పని అది. అటువంటిది దీన్ని మీరు అసలు దీన్ని ఏదో ఒక అవకాశంగా ప్రభుత్వాన్ని మీద దాడి చేయటానికి, ప్రభుత్వం మీద ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయటానికి దీన్ని ఒక ఆయుధంగా వాడుకుందామని ప్రతిపక్షాలు చేయటం అనేది మాత్రం సరైన చర్య కాదు. ఎవరండి ఉగ్రవాదులు? ఏమైపోయారు అసలు? అసలు మీకు ఈ ఉగ్ర ఇప్పుడు ఏం జరుగుతుంది? నిన్న జరిగిందేంటి కతువాల ఇద్దరు ఉగ్రవాదులు ఎట్ట చనిపోయారు? వాళ్ళు వచ్చి మంచినీళ్ళు అడిగితే ఇవ్వలేదండి. Hats off to the people. ఉగ్రవాదులను అర్థమయ్యి మంచినీళ్ళు ఇవ్వలేదు, అందుకని కొంతమందిని గాయపరిచారు. ఈ లోపల ఫోన్ వెళ్ళింది, వాళ్ళు దాక్కున్న చోటకు వచ్చేసి సెక్యూరిటీ దళాలు ముందు ఒకరిని మట్టుబట్టారు, ఇప్పుడు ఇంకొకరిని కూడా మట్టుబట్టారు. అంటే ప్రజల సానుభూతి లేదన్నది అర్థమవుతుంది. ఎక్కడున్నారండి ఇప్పుడు ఉగ్రవాదులు? అదవరకులాగా లేదు కదా. ఒకనాడు kashmir లోయలో జనం మధ్య జనమే ఉగ్రవాదాన్ని నడిపారు. అందరికీ అర్థం కావాల్సిన విషయం ఏంటంటే ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు తర్వాత వచ్చినటువంటి ప్రధాన మార్పు ఏంటంటే జనంలో ఇవాళ ఉగ్రవాదులకు మద్దతు లేదు.
అది జమ్మూకు వచ్చేసి సరిహద్దు దాటి కతువా ఇక్కడ సరిహద్దులు దాటేసి సాంబా కతువా ఇవన్నీ సరిహద్దులు దాటి వాళ్ళు ఎక్కడ దాక్కుంటున్నారు? దట్టమైన అడవుల్లో దాక్కుంటున్నారు. జనం మధ్య దాక్కోవట్లేదు, జనం ఆశ్రయం ఇవ్వట్లేదు. అదే వచ్చిన మార్పు అండి. ఆర్టికల్ మూడు వందల డెబ్బై తర్వాత జనం ఇవ్వాలా మీకు కాశ్మీర్లో ప్రజలు ఇవాళ ఉగ్రవాదులకు ఆశ్రయం ఇవ్వట్లేదు, ఆశ్రయం ఇవ్వట్లేదు కాబట్టి దట్టమైన అడవుల్లోకి వెళ్తున్నారు. అయితే దట్టమైన అడవులు జమ్మూలో చాలా ఉన్నాయి. దట్ట అందరూ కాశ్మీర్లో అనుకుంటారు, దట్టమైన అడవులు జమ్మూలో చాలా ఉన్నాయి, కొండ ప్రాంతాలు చాలా ఉన్నాయి ఎక్కువ జమ్మూలో. సో కాబట్టి ఆ ప్రాంతాల్లో దాక్కున్న వాళ్ళని అటవల్లో అడవుల్లోకి వెళ్ళి పట్టుకోవటం అంటే అంత అంత థిక్ ఫారెస్ట్లో అంత తేలికైన విషయం కాదు. దయచేసి అర్థం చేసుకోండి. నాకు చిన్నప్పుడు గుర్తుకొస్తుంది, నక్సలైట్స్, మీరు నక్సలైట్స్ ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు అది జన ఉద్యమం లాగా ఉంది, ప్రజా ఉద్యమం లాగా ఉంది, జనం గుండె చప్పుడుగా ఉంది, పేద ప్రజలు దాన్ని ఆశ్రయించారు అప్పట్లో. చాలా మందికి ఇది గుర్తుందో లేదు. తర్వాత మెల్లిగా వాళ్ళు తీసుకున్న ఉగ్రవాద చర్యలకు విసిగెత్తినటువంటి ప్రజానీకం వాళ్ళకి ఆశ్రయం ఇవ్వటం మానేశారు. ఆ తర్వాత నక్సలైట్లు ఎక్కడికి వెళ్ళారు? అడవుల్లోకి వెళ్ళారు. అంటే వాళ్ళకి ప్రజల మద్దతు లేదని అనుకోవాలి. కనీసం ఇక్కడ ప్లెయిన్ ఏరియాస్ అనుకోవచ్చు. అక్కడ మీరు మతాన్ని ఆసరా చేసుకుని ఉగ్రవాదాలు రెచ్చగొట్టాలని చెప్పి ప్రయత్నం చేసిన అదే మతస్థులైనా కూడా ఇవాళ ఉగ్రవాదానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మద్దతు ఇవ్వనటువంటి ప్రజానీకం కాశ్మీర్లో చూస్తుంది. అటువంటి ప్రజానీకం అంటే ఉగ్రవాదం రోజు రోజుకి అర్థం ఏంటి? తగ్గిపోతుందని, ప్రజల సానుభూతి లేదు. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదం దట్టమైన అడవుల్లో ఉండి భారత్ని అప్రతిష్ట పాలు చేయాలని, జమ్మూ కాశ్మీర్లో ఇంకా ఉగ్రవాదం ఉందని చెప్పుకోవటానికి ఇటువంటి చర్యలు చేస్తున్నారు వాళ్ళు. అది అమాయక ప్రాణుల మీద, మూడిట్లో రెండు అమాయక ప్రాణుల మీద జరిగినాయి. పిలిగ్రిమ్స్ మీద దాడి చేస్తారా? అసలు ఏం జరుగుతుంది? దీన్ని చేయాల్సిందేంటి? ఇప్పుడు అందరం కలిసి డిమాండ్ చేయాల్సింది ఏంటంటే, టైం వచ్చింది మిత్రమా, పల్ పుల్వామాకి బదులు తీర్చుకున్నట్టుగా భారత ప్రభుత్వం ఇప్పుడు కూడా ఈ చర్యలకి మూడు రోజుల్లో మూడు ఉగ్రవాద చర్యలకి బదులు తీర్చుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మరో బాలాకోట్ జరగాల్సిన ఆ టైం ఆసన్నమైంది. ఉగ్రవాద స్థావరాలు ఎక్కడెక్కడున్నాయో అక్కడికల్లా మన వాళ్ళు, మన వాయు సైన్యం దాడి చేసి వాటిని మట్టుబట్టాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఇది దేశం మొత్తం కలిసి గొంతెత్తి ఎలుగెత్తి చాటాల్సినటువంటిది. అంతేగాని దీన్ని అడ్డం పెట్టుకుని ఇవాళ ప్రభుత్వాన్ని ఏదో అప్రతిష్ట పాలు చేయొచ్చు అనుకుంటే నష్టపోయేది ప్రభుత్వం కాదు, దేశం నష్టపోతుంది.
నష్టపోయేది ప్రభుత్వం కాదు, దేశ భద్రత నష్టపోతుంది. నష్టపోయేది మోడీ కాదు, నూట నలభై కోట్ల ప్రజలు నష్టపోతారు. ఈ విషయం ప్రతిపక్షాలు ఎంత త్వరగా తెలుసుకొని ఇప్పటికైనా సరే ప్రభుత్వాన్ని అందరూ ఒకటై ఇటువంటి విషయాల్లో ఒక్కటిగా ముందు పాకిస్తాన్కి వ్యతిరేకంగా నిలబడకపోయేటట్టయితే ప్రజలే ఏదో రోజు ఈ ప్రతిపక్షాలకి బుద్ధి చెప్పటం ఖాయం. ఏదో ఇప్పుడు కొన్ని సీట్లు గెలిచారు కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే ప్రజలు సహించరు. ఖచ్చితంగా ప్రతిపక్షాలు దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.